ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే Mansarover Fashion కి రావాలి. ఇంకా Mansarover Fashion నుంచి మనం పర్చేసింగ్ చేసుకోవడం ఎలా అంటే ఓపెన్ చేసి చూపించడం. ఎందుకంటే మీకు ఏదైతే మా దగ్గర కలెక్షన్స్ ఉంటాయో వాటి క్వాలిటీ కట్టు తెలియాలని చూపిస్తాను. శారీ వచ్చి చూడండి, మనకి ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటది. మనకి శారీ మొత్తం వచ్చి all over digital print with border తోటి ఇలా మీకు క్వాలిటీ అయితే అసలు కంపేర్ చేసుకోరు. ప్యూర్ శారీ వస్తది మనకి జకార్డ్ తోటి, మనకి డిజిటల్ ప్రింట్ కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి ఏ షాప్ లో చూడలేని కలెక్షన్స్ కావాలన్నా, హైదరాబాద్ లో అసలు చూడలేని వెరైటీస్ కావాలన్నా, విజయవాడలో దొరకలేని కలెక్షన్స్ కావాలా, లేకపోతే వరంగల్లో చూడలేని అసలు మీకు ఎక్కడ ఏ ప్లాట్ఫామ్ మీద ఓపెన్ కలెక్షన్స్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? Mansarover Fashion కి రావాలండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు Naveena from Surat, Gujarat. Mansarovar Fashion factory outlet లో మీకు మళ్ళీ స్వాగతం అండి. ఈ రోజు మీరు ఎక్కడ చూడలేని కలెక్షన్స్, ఏ ఆన్లైన్ లో ఎక్కడ సర్చ్ చేసినా కానీ ఇప్పుడు తెచ్చిన కలెక్షన్స్ మీకు అస్సలకే దొరకవు. మెయిన్ కలెక్షన్స్ తోటి వచ్చాను. అవి వచ్చి fancy wear collections and dola silks collection. ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్స్ రేట్ గురించి మాట్లాడాలంటే 250 రూపీస్ నుంచి, 250 రూపాయల నుంచి స్టార్టింగ్, 250 రూపాయల నుంచి మనకి 1000 వరకు రేంజ్ వరకు కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా డోలా సిల్క్ లో మనకి కలెక్షన్స్ గురించి అయితే తెలుసు, 195 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి, 500 600 రేంజ్ వరకు ఉంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మీ ముందడికి నేను సరికొత్త కలెక్షన్స్ తోటి వచ్చాను. ఆ కలెక్షన్స్ వచ్చి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్. అవి మీ స్టోర్ లో పెట్టారనుకో కంపల్సరీ సేల్ అవుతాయి. ఇంకా ఆలోచించకుండా ఇవి ఎలా అమ్మాలి, ఏ మార్జిన్ పెట్టుకోవాలని అసలు ఆలోచించకుండా కూడా అమ్మొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఈ రోజు ఏవైతే కలెక్షన్స్ తెచ్చామో అవి చూద్దాం. మనం ప్యూర్ డోలాలో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్స్, ఇంకా పళ్ళు కూడా వచ్చి గ్రాండ్ లుక్ గా ఇచ్చారు. మనకి బాడీ మొత్తం వచ్చి ప్లేన్ అండ్ మధ్యలో వచ్చి డిజిటల్ ప్రింట్, బిగ్ బార్డర్ తోటి వచ్చి ప్యూర్ జరీ అంటారు కదా, ప్యూర్ జరీ తోటి వచ్చి మనకి ఈ టైప్ లో శారీ ఉంది. మనకి పై సైడ్ ఏదైతే చూసామో మనకి స్మాల్ బార్డర్ వచ్చి ఉంది. శారీ ఏదైతే ఉందో మనకు వచ్చి ఆల్ ఓవర్ శారీ వచ్చి మనకి ఈ టైప్ లోనే ఉంటది. ఇంకా ప్రతిసారి మీరు కలెక్షన్స్ చూస్తూ ఉంటారు. ఇక్కడ శారీ వచ్చి చూడండి, మనకి ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటది. మనకి శారీ మొత్తం వచ్చి all over digital print with border తోటి ఇలా మనకి ఈ ఏదైతే 10 minutes 5 minutes video మన యూట్యూబ్ లో అప్లోడ్ అవుతుంటుందో క్వాలిటీని బట్టి మనం వన్ వన్ శారీ చూపిస్తాము. ఇప్పుడు డోలా సిల్క్ లో ఏదైతే చూపిస్తున్నానో దీంట్లో మోర్ డిజైన్స్ ఉంటాయి. ఇగో ఈ టైప్ లో మీరు శారీ అయితే చూసారనుకుంటా, ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇది. దీని బ్లౌజ్ వచ్చి కొంచెం దీనికి కూడా ఏది అటాచ్ లేకుండా, ఏది అసలుకి మనకి కుట్టు మషిన్ తోటి అసలు ఏం పెట్టకుండా మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చి ఈ టైప్ లో 630 కట్, కట్ తోటి కంపేర్ అసలుకే చేసుకోకండి. ఇంకా కట్ వచ్చి మనకి 630. ఇంకా క్వాలిటీ అయితే అసలు ఏ మదీనా దోలాడినా, ఏ విజయవాడ దోలాడినా కానీ మీకు క్వాలిటీ అయితే అసలు కంపేర్ చేసుకోరు. ప్యూర్ శారీ వస్తుంది మనకి జకార్డ్ తోటి, మనకి డిజిటల్ ప్రింట్ కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి మనకి పైన సైడ్ చూడండి ఎంత హైలైట్ గా కొంచెం నార్మల్ బోర్డర్ ఇచ్చారు, కింద వచ్చి బిగ్ బోర్డర్ తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు శారీ మొత్తం వచ్చి. ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే Mansarover Fashion కి రావాలి. ఇంకా Mansarover Fashion నుంచి మనం పర్చేసింగ్ చేసుకోవడం ఎలా అంటే స్క్రీన్ మీద మన నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయొచ్చు, మీరు విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు మీరు. ఇగో ఈ టైప్ లో చూడండి శారీ మొత్తం చూసినట్టయితే మీకు ఐడియా వచ్చినట్టుంది. ఇంకా శారీ లెంత్, ఇంకా బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే మీ అందరికీ తెలుసు Mansarover Fashion లో ఏదైతే ఉందో బ్లౌజ్ వచ్చి కంపల్సరీ 1 మీటర్ ఉంటది. బ్లౌజ్ కూడా నేను ఓపెన్ చేసి ప్రతి ఒక్క శారీ ప్రతి ఒక్క వీడియోలో మీకు ఓపెన్ చేసి చూపించడం, ఎందుకంటే మీకు ఏదైతే మా దగ్గర కలెక్షన్స్ ఉంటాయో వాటి క్వాలిటీ కట్టు తెలియాలని చూపిస్తాను. ఈ శారీ చూడండి ఎంత స్మూత్, మనం ఏదైతే ఓపెన్ చేస్తున్నామో అదన్నీ చూపిస్తుంటాను నేను. డోలా సిల్క్ ఇంత స్మూత్ గా ఉందంటే చూడండి, మనం దీన్ని ఓపెన్ చేసినా కానీ ఎలా అయితే శారీ ఉంటుందో అలాగే మనకి బోర్డర్ కూడా వచ్చి మనకి అన్నిట్లలో ఏదైతే డిజైన్ ఉందో డిఫరెంట్ డిఫరెంట్ గా ఇస్తారు. ఈ శారీ చూడండి మనకి కాంట్రాస్ట్ లో వచ్చి మనకి డోలా సిల్క్ లో వచ్చి ప్లేన్ లో మనకి దీంట్లో వచ్చి కింద చూడండి బ్రాకెట్ టైప్ లో వేరే ఇచ్చారు, ఫ్లవర్స్ లో వేరే ఇచ్చారు. దీంట్లో డిజిటల్ ప్రింట్ ఏదైతే ఉందో ఆకుల టైప్ తోటి వచ్చి ఇది వేరే, మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ దాంట్లో డిజిటల్ ప్రింట్ తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ఇవన్నీ కలెక్షన్స్ పెడితే కంపల్సరీ మీరు డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఇక్కడ 200 రూపీస్ శారీ కొంటే మీరు 400 చేసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే మీరు Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కావాలి. ఇంకోటి వచ్చి ఎప్పుడు నేను ఏ వీడియో చేసినా కానీ ఎండ్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తే మా అప్డేట్స్ మీకు తెలుసాయి, మా కలెక్షన్స్ మీకు తెలుసాయి. ఈ శారీ చూడండి లైట్ అండ్ డార్క్ కలర్ లో వచ్చి ఏ టైప్ లో ఉందో చాలా అంటే చాలా బాగుంది. మనకి వచ్చి బార్డర్ వచ్చి చూడండి మనకి కింద ఉన్న మీద ఒకటే తీరుగా సేమ్ బార్డర్ ఇచ్చారు మనకి. సూపర్ కలెక్షన్స్ ప్రతి ఒక్క శారీలో వచ్చి బార్డర్ అయినా మన మిడిల్లో అయినా బాడీలో అయినా ఏదైనా కొంచెం కాంట్రాస్ట్ ఉంటేనే శారీ లుక్ వస్తుంది. ఇంకా శారీ లుక్ అంటే ఇంకా మీకు తెలుసు, శారీ బాడీలో మనకి ఏదైనా ప్లేన్ ఉండి బోర్డర్ వచ్చి మనకి ఏదైనా మనకి హెవీగా ఉందనుకో ఆ శారీ మంచిగా సేల్ అవుతాయి. ఈ శారీ చూడండి ఇది కూడా మనకి హైలైట్ గా ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ శారీ ప్రతి ఒక్క శారీ చూపిస్తున్నా, ప్రతి ఒక్క బోర్డర్ 630 కంపల్సరీ ఉంటుంది. చాలా మంది కామెంట్స్ ఏముంటున్నాయి అంటే మా పైన సైడ్ ఏదైతే బోర్డర్ ఉందో అది పై దాకా వస్తుందా రాదా మనకి కట్టుకొంగు దాకా అని అది వస్తుంది. ఇంకో హెవీ శారీస్కి ఏవైతే ఉంటాయో హైలైట్ గా లట్కన్స్ కూడా ఉంటాయి. ఇక ఈ శారీ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ డిజిటల్. ఇంకోటి వచ్చి సిల్క్, దీంట్లో ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో కాటన్ సిల్క్ టైప్ లో వచ్చి ఈ శారీ ఉంది. ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇగో మనకి ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటదండి.
ఇంకా మిస్ కాకుండా ఏవైతే కలెక్షన్స్ కావాలో స్క్రీన్ షాట్ తీసి మనకి వెంటనే నెంబర్ ఏదైతే నడుస్తుందో ఆ నెంబర్కి మీరు పంపండి. మన ఆన్లైన్ టీం మీకు కంపల్సరీ గైడ్ ఇస్తారు. న్యూ బిజినెస్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే బిజినెస్ ఉంది, హోల్సేలర్స్, రీటైలర్స్ ఎవరికైనా మనకు వచ్చి కలెక్షన్స్ అనేది కంపల్సరీ దొరుకుతాయి. ఇగో ఈ సారీ చూడండి ఎంత బాగుందో. ఇంకా డోలా సిల్క్ లో కూడా మనకి different different designs, different different colours తోటి హైలైట్ లుక్ తోటి వచ్చి ఉంటాయి. ఇగో ఈ టైప్ అన్ని కలెక్షన్స్ కావాలంటే Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కావాలండి. ఇంకోటి వచ్చి చిన్న బడ్జెట్ తోటి కూడా మీరు మాల్ తీసుకోవచ్చు. ఇంకా మాల్ గురించి మాట్లాడాలంటే మన దగ్గర అయితే హైలైట్. ఇంక ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మనకి yellow and light green combination లో వచ్చి ఈ టైప్ లో ఉంది శారీ వచ్చి సూపర్. ఇంక ఇలాంటి శారీ పెట్టుకుంటే మీ షాప్ లో కంపల్సరీ సేల్ అవుతాయి, అలాంటి కలెక్షన్స్ అండి. ఇంకా మనకి ఆలస్యం చేయకుండా సూరత్కి వచ్చిన వాళ్ళు ఎలా రావాలి, సూరత్కి వచ్చినాక ఎలా పర్చేసింగ్ చేసుకోవాలి, సూరత్ స్టేషన్ నుంచి మమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అని చాలా మంది ఎంక్వైరీ నడుస్తుంది. ఇంకా వాళ్ళన్ని బాధలు వదిలిపెట్టి ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి, మా స్టాఫ్ రిసీవ్ చేసుకుంటారు. మీరు హోటల్లో ఉన్నారా లేకపోతే రైల్వే స్టేషన్లో ఉన్నారా, మీరు ఎక్కడున్నా సూరత్ స్టేషన్ ముందటి నుంచి ఒక మిస్ కాల్ ఇస్తే చాలండి, మా స్టాఫ్ మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. ఈ శారీ చూడండి, ప్యూర్ ఆర్గెంజా సిల్క్, బాడీ మొత్తం వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్, బోర్డర్ వచ్చి మనకి ప్లేన్ లో వచ్చి. ఇగో ఈ శారీ చూడండి హైలైట్ గా ఇచ్చారు. ఏదైతే శారీ ఉందో 1.5 మీటర్ వచ్చి పైన పళ్ళు ఉంది, కింద స్కర్ట్ వచ్చి ఇగో ఈ టైప్ లో వచ్చింది. ఇంకా పట్టు శారీస్, ఇంక బ్లౌజ్ వచ్చి చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి సూపర్ కాన్సెప్ట్ వచ్చి ఉంది మనకి. శారీ ఏ కలర్ ఉందో అదే కలర్ లో ఇంకా పట్టు గురించి ఇంకా మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు. పట్టులో అయితే 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి 1500 దాకా ఉంది శారీస్. ఇంక ఇప్పుడు వచ్చి మనకి ఆల్మోస్ట్ వచ్చి ఆషాఢం అయితే స్టార్ట్ అయింది. ఆషాఢం ఆఫర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఏవైతే పట్టు కలెక్షన్స్ కావాలన్నా, డోలా కావాలన్నా మనకి ప్రతి ఒక్క క్వాలిటీ అనేది ఇక్కడ మనం మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, విజిట్ కంపల్సరీ చేయండి. సూరత్ వచ్చిన వాళ్ళు పర్చేసింగ్ చేసినా మా దగ్గర చేయకపోయినా కానీ Mansarover Fashion లోకి కంపల్సరీ విజిట్ చేయండి. ఇక నేను నవీన మిమ్మల్ని మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.